అదేంటో కానీ పోలీసులంటే సామాన్య జనానికి ఎప్పుడూ పాజిటివ్ అభిప్రాయం ఉండదు. వాళ్ళు డబ్బున్నోళ్ళ పక్షం అని, పేదోడికి ఎప్పుడు వాళ్ళు అండగా ఉండరు అని, పేదోళ్ళ వ్యవహారంలో చాలా కటువుగా వ్యవహరిస్తారని చెప్పి ఇటువంటి విమర్శలు పోలీసులు ఎప్పుడూ ఎదుర్కొనేదే. అంటే అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళ పక్షం వహిస్తారు అన్న ఈ విమర్శలకు కూడా అంటే పోలీసులు ఎప్పుడు ఈ విమర్శలు కూడా ఎదుర్కొనేవాళ్ళు. సరే, ఇది కొంతవరకు ఇందులో వాస్తవం ఉన్న పోలీసులు పౌరుల హక్కులను, చట్టాలను, రాజ్యాంగాన్ని కాపాడే పని సక్రమంగా చేస్తే చాలే అని చెప్పి సమాజం కూడా సరిపెట్టుకుంటూ ఉండే. రాంగ రాంగ పోలీసులంటే సమాజంలో తీవ్ర వ్యతిరేకత భావం పెరిగే విధంగా వాళ్ళే ప్రవర్తిస్తూ ఉండడం, పోలీస్ వ్యవస్థను ప్రజల్లో వాళ్ళే పలుచన చేస్తూ ఉండడం నిజంగా అత్యంత బాధాకరం. పోలీసుల్లో మంచి వాళ్ళు లేరు, చట్టాన్ని కాపాడాలని, నిబంధనల ప్రకారం పనిచేయాలి అని, పౌరుల హక్కు ఏమంటారు, పౌరులకు ఉన్నటువంటి హక్కులు కాపాడాలి అని ఇలా ఆలోచించే పోలీసులు లేరని కాదు. బట్ అటువంటి వాళ్ళకు ప్రియారిటీ లేకపోవడం ఒకటి, అటువంటి వాళ్ళను కీలకమైన పోస్టింగ్స్లో నియమించకపోవడం ఒకటి, చివరికి అధికారంలో ఉన్న వాళ్ళు మాది రాజకీయ పాలనే అని చెప్పేసి మా పత్రికలు, మా టీవీ ఛానళ్ళు, మా కార్యకర్తలు, మా పార్టీ చెప్పిన ప్రకారమే పోలీస్ వ్యవస్థ పనిచేయాలి, అలా చేసే వాళ్ళకు మాత్రమే పోస్టింగ్లు ఇస్తామని చెప్పి ఓపెన్గానే ఇప్పటి పాలకులు ముందుకు వెళ్తూ ఉంటే కొందరు పోలీసులు వాళ్ళకు పూర్తిగా వత్తాసు పలుకుతూ ఉండడం, మరి పోలీస్ వ్యవస్థ ప్రజల్లో పలుచన కాకుండా చులకన కాకుండా ఏ విధంగా ఉంటుంది? అరే మీరు గత పదహారు నెలల కాలాన్ని పక్కన పెట్టండి, ఈ వారం రోజులు జరిగిన పరిణామాలు చూడండి. ఒక సోషల్ మీడియా కార్యకర్తను అరెస్ట్ చేసి గంజాయి కేసు అని చెబితే హైకోర్టు ఏకంగా కనుక సిబిఐకి ఇచ్చే ఆ విచారణ ఆయన్ను విడుదల చేయమని చెప్పింది. అక్కడి నుంచి అయినా పోలీసులు రవ్వంతైనా కనుక రియలైజ్ అయ్యారా? చివరికి కడప ఎస్పీ కూడా చెప్పినట్లు వినకుండా అక్కడ కడప సిఐ ప్రవర్తించారు అని చెప్పి, అటువంటి సంఘటనలు రిపీటెడ్గా జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆ సిఐని వీఆర్కు పంపిస్తే ఎస్పీ తెలుగుదేశం పార్టీ పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టడం, ఆ వీఆర్కు పోయిన ఒకటి రెండు రోజులు తిరగకముందే మళ్ళీ సిఐ అదే పోస్టింగ్లోకి రావడం, మరి ఎస్పీకి ఏం ప్రయోజనం? ఎస్పీ ఏమంటారు, మాటకు విలువే లేకపోతే జిల్లా పోలీస్ బాసు ఎస్పీ తన మాట తన కింద పోలీసులు ఏమంటారు వినే పరిస్థితిగానే లేకుండా పోతే ఎస్పీ మాట ఇంకేం విలువ ఉంటుంది? ఇంకా పోలీసులు రాజకీయ నాయకులు చెప్పినట్లు విచ్చలవిడిగా ప్రవర్తించుకుంటూ పోతే ఐపీఎస్లు ఎందుకు, ఐఏఎస్లు ఎందుకు?
ఇంకా దేనికోసం వ్యవస్థలు? ఆయన వచ్చా మళ్ళీ ఆ పోస్టింగ్లోకి రాగానే వచ్చి రాగానే అరే మనోళ్ళని సాటిస్ఫై చేయాలనుకున్నారేమో, సోషల్ మీడియాలో ఎవరో మాట్లాడిన పోస్టును షేర్ చేశారని హైదరాబాద్కు పోయి మాజీ డిప్యూటీ సీఎం పిఏని అరెస్ట్ చేసి కడపకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తానే మీరు చేసిన పనే వేస్ట్ పని. సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేస్తే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి రాకుండా మళ్ళీ మా దగ్గరకు వచ్చి రిమాండ్ అడుగుతారు, వదిలేయండి ఆయన అని చెప్పే కోర్టు. మరి ఇదే కదా ఇటువంటివి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసే కదా ఎస్పీ వద్దని చెప్పింది. ఇటువంటివి ఎస్పీ వద్దన్నా కూడా సిఐ చేసుకుంటూ వెళ్తే ఈ స్థాయిలో రాజకీయ పాలనలు సాగితే వ్యవస్థలు ఏం ఏమైపోవాలి? పోలీసులు కనీసం ఇటు ఇప్పటికైనా రవ్వంతైనా రియలైజ్ అయ్యి రాజకీయ నాయకుల అడుగులకు మడుగులు ఒత్తడం కాదు, అరే చట్టాన్ని కాపాడడం, పౌరుల హక్కులను కాపాడడం మన విధి ఇదే కావాలి. ఉంటే పోస్టింగ్ ఉంటుంది, లేకపోతే పక్కన ఉంటాం. అరే ఏమో మీ కలిగే తాత్కాలిక ప్రయోజనాల కోసం మొత్తం వ్యవస్థనే పణంగా పెట్టడం ఏంటి? అందరూ రాజకీయ నాయకులు చెప్పినట్లే మీరు వ్యవస్థలు నడుచుకుంటూ పోతే మరి ఇంకా చట్టం రాజ్యాంగం అనేవి ఏ విలువే ఉండవా? ఆంధ్రప్రదేశ్ పోలీసులు రోజు రోజుకు రోజు రోజుకు మరీ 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 శృతిమించిపోతూ ఉంటే జనాల్లో ఎంత పలుచనవుతున్నారో వీళ్ళకి అర్థం అవ్వట్లేదా? మారరా? ఇన్ని పరిణామాలు మీలో కొంచెం కూడా మార్పు తీసుకురావడం లేదా? సోషల్ మీడియా మీద ఇంత విశృంఖలత్వాన్ని ప్రదర్శించడం, పౌరులకు ఉన్నటువంటి కనీస భావ ప్రకటన స్వేచ్ఛను పూర్తిగా ఉల్లంఘించి పడేసి అవతల పడేస్తుంటే అధికారంలో ఉన్న వాళ్ళకి కాసింత అడుగులకు బడుగులు ఎత్తుతూ ఉంటారేమో, సరే నిజమే. మరీ శృతి మించిన వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవచ్చేమో, అంతవరకు ఓకే. కానీ చిన్న చితక కే పోస్టుల మీద, చిన్న చితక విషయాల మీద కనుక ఇంత విచ్చలవిడితనం ప్రదర్శించి కోర్టులు ఆక్షేపిస్తూ ఉన్నాయి, మొట్టికాయలు ఎత్తూ ఉన్నాయి, జనాలు మీ మీద నెగిటివ్ అభిప్రాయంతో ఉన్నారు, అది పెరిగిపోతుంది రోజు రోజుకు. పక్క రాష్ట్రాల్లో ఏమో ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పి కొన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉంటే పోలీసుల మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక అభిప్రాయాన్ని మార్చాలని, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం పోలీసులంటే ప్రజల్లో మరింత వ్యతిరేక భావం ప్రవ కలిగే విధంగా పోలీసులే ప్రవర్తిస్తూ ఉండడం ఏంటి ఇదంతా? మారాలి కదా కొంచెమైనా.